హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, దేవుని ప్రేమను మనం ఎలా వృధా చేస్తున్నామో తెలుసా? ఒకసారి ఊహించండి, మీరు ఒకరికి డబ్బిచ్చారు, సహాయం చేశారు, కానీ వారు దాన్ని వ్యర్థమైన వాటికి ఉపయోగించారని తెలిస్తే మీకు ఎలా ఉంటుంది? నాకు కూడా అలాంటి సిచ్యువేషన్ ఒకటి జరిగింది ఫ్రెండ్స్. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, దేవుడు కూడా మనల్ని ఇలాగే చూస్తాడా? మనం ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలను ఎలా ఉపయోగిస్తున్నాం? ఈ వీడియోలో దేవుని ప్రేమ గురించి ఒక అద్భుతమైన సందేశాన్ని మీతో పంచుకోబోతున్నాను. చివరి వరకు చూసి మీ ఆలోచనలు కామెంట్లో చెప్పండి. మా ఇంటి దగ్గరకు ఒక తాత ప్రతి వారం అడుక్కోటానికి వచ్చేవారు. అతన్ని చూస్తే మాకు చాలా బాధ అనిపించేది. అయితే మా డాడీ ఎంతో కొంత డబ్బులు ఇచ్చి పంపించేసేవారు. కానీ ఒకరోజు ఏమైందంటే ఫ్రెండ్స్, స్కూల్కి నేను వెళ్తుండగా బస్ స్టాప్ దగ్గర ఆ తాత కనిపించారు. నేను చాలా షాక్ అయిపోయాను. ఎందుకంటే ఆ తాత సిగరెట్ తాగుతూ డ్రింక్ తాగుతూ కనిపించారు. నాకు చాలా బాధేసింది ఫ్రెండ్స్. అయ్యో, అందరి దగ్గర డబ్బులు అడుక్కొని వ్యర్థంగా ఇలా వృధా చేసుకుంటున్నాడా అని అనిపించింది. చాలా బాధేసింది. మరో రోజు ఆ తాత నన్ను గుర్తుపట్టలేదు. ప్రతి వారం మా ఇంటి దగ్గరికి వచ్చి డబ్బులు తీసుకునేవారు, అయినా కూడా నన్ను గుర్తుపట్టలేదు. కానీ అలా మరలా రోడ్డు దగ్గర డబ్బులు అడిగేసరికి, సిగరెట్ తాగుతూ అడిగేసరికి నాకు ఏమీ ఇవ్వాలనిపించలేదు ఫ్రెండ్స్. ఆ క్షణంలో నాకు ఒక ఆలోచన వచ్చింది, దేవుడు కూడా మనల్ని ఇలాగే చూస్తాడా? ఆయన మనల్ని ప్రేమించి ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చారు, కానీ మనం వాటిని ఎలా ఉపయోగిస్తున్నాం? దేవునిది అపరిమితమైన ప్రేమ ఫ్రెండ్స్. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో దేవుని వాక్యం ఇలా చెప్తుంది ఫ్రెండ్స్, దేవుడు లోకమును ఎంతగా ప్రేమించనంటే ఆయన తన ఏకైక కుమారునిగా పుట్టిన వానిని ఇచ్చెను. దేవుడు మనల్ని అంతగా ప్రేమిస్తాడు. ఆయన మనకు జీవితం, కుటుంబం, ఆరోగ్యం, సమయం ఇలా ఎన్నో ఇచ్చారు. కానీ మనం ఆ ఆశీర్వాదాన్ని ఎలా వాడుతున్నాం? నేను తాతకి డబ్బులు ఇచ్చినట్లు దేవుడు కూడా మనకు ఎన్నో ఇచ్చాడు. కానీ మనం ఫోన్కి ఇచ్చిన సమయం కూడా దేవుడికి ఇవ్వట్లేదు. సినిమాలు, ఫేస్బుక్ రీల్స్, Shorts, YouTube, WhatsApp status ఇలా ఎన్నో వ్యర్థమైన వాటికి మన సమయాన్ని, మన జ్ఞానాన్ని అబద్ధాలతో ఆశీర్వాదాలను వృధా చేస్తున్నామా? ఒక్కసారి ఆలోచించ. మనం దేవుని ప్రేమకు నిజంగా విలువ ఇస్తున్నామా ఫ్రెండ్స్? మనం దేవుని గుర్తించడం లేదు. ఆ తాత నన్ను గుర్తుపట్టలేదు, మళ్ళీ డబ్బులు అడిగాడు. నాకు బాధ కలిగింది, ఎందుకంటే నేను ఇచ్చిన సహాయాన్ని అతను విలువ ఇవ్వలేదు. అలాగే దేవుడు మనకు ఎన్నో ఇచ్చినా మనం ఆయన్ని గుర్తుంచుకోవట్లేదు. మనం కష్టాలు వచ్చినప్పుడే కొద్దిసేపు మాత్రమే దేవుని గుర్తు చేసుకుంటాం. యెషయా యాభై ఐదో అధ్యాయం ఆరో వచనంలో దేవుని వాక్యం ఇలా చెప్తుంది, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. మీకు ఇంకొక విషయం చెప్తాను ఫ్రెండ్స్. ఒక అతను చాలా ఇబ్బంది పడుతున్నాడు. వాళ్ళ పరిస్థితి ఏమీ బాలేదని చెప్తున్నప్పుడు మా డాడీ ప్రార్థన చేయండి, చర్చికి రండి, దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యం చేస్తాడు, మన దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదని చెప్పాడు. కానీ అతడు, నా పరిస్థితి ఇప్పుడేమీ బాగోలేదు, నేను అన్నిటికీ బానిసై ఉన్నాను, సిగరెట్లు తాగుతున్నాను, మందు తాగుతున్నాను, నేను చేయిందంటూ ఏమీ లేదు, ఇప్పుడు నేను దేవునికి నా ముఖం ఎలా చూపించుకోవాలి? అవన్నీ మానేసిన తర్వాతే నేను చర్చికి వస్తాను, ప్రార్థన చేసుకుంటాను, బాప్తిజం కూడా తీసుకుంటానని చెప్పారు. అప్పుడు మా డాడీ, మన అంతటికీ మనం మారలేము, మన జీవితం దేవునికి అప్పగిస్తే తప్ప అని మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పన్నెండు పదమూడో వచనంలో దేవుని వాక్యం ఇలా చెబుతుంది, రోగులకే గాని ఆరోగ్యం కలిగిన వారికి వైద్యుడు అక్కర్లేదు కదా. అయితే నేను పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవుని వాక్యం ఇలా చెబుతుంది, మనం మన పాపాలను ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, న్యాయవంతుడు కనుక మన పాపాలను క్షమిస్తాడు, సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రపరుస్తాడు అని చెప్పాడు ఫ్రెండ్స్. అయితే అతను నవ్వుతున్నాడు ఫ్రెండ్స్. మా డాడీకి కోపం వచ్చి అతను ఒక క్వశ్చన్ అడిగారు. అది ఏంటంటే ఫ్రెండ్స్, నీకు కరోనా వచ్చిన సమయంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళావు కదా, ఎందుకు వెళ్ళావు? నీకు కరోనా తగ్గిన తర్వాతే వెళ్ళాల్సింది కదా అని అడిగారు. అప్పుడు అతడు ఏమి సమాధానం చెప్పలేకపోయారు. దేవుని ఉద్దేశం మనం మారాలని ఫ్రెండ్స్. దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, ఆయన మనం మంచి జీవితం జీవించాలని కోరుకుంటాడు.
రోమా పన్నెండో అధ్యాయం రెండో వచనంలో దేవుని వాక్యం ఇలా చెబుతుంది, ఈ లోక స్వభావమునకు అనుగుణంగా ఉండకుడి, కానీ మీ మనసు పరివర్తన చెందుట వలన మార్చబడుడి. దేవుడు మన వ్యసనాలలో, స్వార్థంలో, అబద్ధాలలో జీవించడం కోరుకోడు. నీతితో, ప్రేమతో, కృతజ్ఞతతో జీవించాలని కోరుకుంటాడు. నేను ఆ తాతకి ప్రతి వారం డబ్బులు ఇవ్వడం ఆపలేదు, కానీ అతను మారాలని, ఆ డబ్బు సరైన దారిలో వాడాలని కోరుకున్నాను. అలాగే దేవుడు కూడా మనం మారాలని కోరుకుంటాడు. మనం దేవుని ప్రేమను విలువైనదిగా చూడాలి. మొదటి థెస్సలొనీకయులు ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో దేవుని వాక్యం ఇలా చెబుతుంది, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. చర్చికి వెళ్ళడం, ప్రార్థన చేయడం మాత్రమే కాదు, మన జీవితంలో బైబిల్ చదివి వాక్యానుసారంగా జీవించాలి. ఆయన ఇచ్చిన ప్రతి చిన్న ఆశీర్వాదానికి కృతజ్ఞత చెప్పాలి. కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే దేవుని గుర్తు చేసుకుంటా ప్రతిరోజు ఆయనతో నడవాలి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక్కసారి ఆలోచించండి, మీరు దేవుని ప్రేమను ఎలా స్వీకరిస్తున్నారు? ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలను ఎలా ఉపయోగిస్తున్నారు? ఈ రోజు నుంచి దేవుని ప్రేమలో నడవండి, దేవుని వాక్యానుసారంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, కామెంట్లో మీ ఆలోచనలు చెప్పండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. God bless you.